అందరికీ నమస్కారం. నా పేరు అంజలి. మాసాలన్నింటిలో కల్లా కార్తీక మాసం పరమ పవిత్రమైనది. కార్తీక మాసంలో మనం పరమేశ్వరునికి చేసే చిన్న పూజ అయినా మనకు అనంత ఫలితాన్ని కలిగిస్తుంది. ఇలాంటి కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ఒక కుక్క తనకు తెలియకుండానే కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి స్వర్గానికి వెళ్ళింది అనే కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన Matru devobhava అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను మనం తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వెళ్దాము. కార్తీక మాసంలో సోమవారం శంకరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి తనకు దగ్గరలో గల నదీ స్నానము చేసి తన శక్తిని అనుసరించి యథావిధిగా దానము చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి బిల్వపత్రాలతో పూజించి అభిషేకం చేయించుకున్నను చాలా మంచిది. సాయంకాలం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఆహారాన్ని భుజించాలి. ఆ రాత్రంతా కూడా జాగరణతో శివనామస్మరణ చేస్తూ పురాణ పఠనము, భజన సంకీర్తనలతో ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ ఉండవలెను. తెల్లవారిన పిమ్మట నదీ స్నానము చేసి తిలదానము చేసి తమ శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు అన్నదానం చేయవలెను. అన్న సంతర్పణ చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా స్వయం పాకాన్ని ఇవ్వాలి. ఉండగలిగే వాళ్ళు రెండు పూటలా కూడా భోజనం మానేసి ఏ విధమైనటువంటి ఫలాహారము కూడా తీసుకోకుండా ఉండుట మరింత శ్రేష్టమైనది. ఇట్లు కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వారికి ఆ శంకరుని కైలాస ప్రాప్తి గావిస్తుంది, తన సన్నిధికి చేర్చుకుంటాడు. భర్త లేని వితంతువులు కూడా కార్తీక మాస వ్రతము చేసి శివుణ్ణి పూజించిన వారు కైలాసానికి, విష్ణువుని పూజించిన వారికి వైకుంఠానికి అంత్యకాలమున వెళ్ళుదురు. దీనికి సంబంధించినటువంటి ఒక కథ ఉంది, చెబుతాను నాయన అని చెప్తున్నాడు. పూర్వము కాశ్మీర దేశంలో పురోహిత వృత్తిలో జీవిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణుడు కలడు. అతని భార్య కూడా భర్త తెచ్చిన సంపాదనతో ఎంతో గుట్టుగా కాపురం చేస్తుంది. కొంతకాలానికి వారికి ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు వారు స్వతంత్ర నిష్ఠూరి అని పేరు పెట్టారు. పేరుకు తగ్గట్లే ఆమె విపరీతమైన స్వేచ్ఛ గలది, ఎంతో నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉండేది. ఆమెకు యుక్త వయసు రాగానే సౌరాష్ట్ర దేశానికి చెందిన ఉత్తముడైన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణునికిచ్చి తల్లిదండ్రులు వివాహం చేశారు. చతుర్వేద పండితుడైన ఆ యువకుడు అపరబ్రహ్మగా పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడు. చెడుగా మాట్లాడుట, వ్యభిచార గుణములు గల ఆ పడతి అత్తమామలను ఎంతో వేధించేది.
ఆమె చెడు బుద్ధి చూసిన వారు విరక్తి చెంది ఆమెను ఇంటి నుండి వెళ్ళగొట్టారు. తన భార్య వ్యభిచారిణి అని తెలిసినప్పటికీ భర్త ఆమెపై మమకారము చంపుకోలేక ఆమెతో పాటు తల్లిదండ్రులను విడిచి భార్యతో పాటు వెళ్ళాడు. వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను విడిచి కామంతో భార్యను అనుసరించేవాడు ఎంతటి గొప్పవాడైనా పతనము చెందక తప్పదు. మిత్రశర్మ విషయంలోనూ అదే జరిగింది. వేరే గృహంలో ఆ యువ దంపతులు కాపురం పెట్టారు. ఆమెకు మరింత స్వేచ్ఛ పెరిగింది. ప్రియుల సంఖ్య ఇంకా పెరిగింది. భర్తను కుక్క కన్నా హీనంగా చూడసాగింది. ఇరుగు పొరుగు వారితో కయ్యాలు పెట్టుకునేది. చెడు మాటలు మాట్లాడడం వల్ల ఆమె పేరు కర్కశగా వాడుకలోనికి వచ్చింది. మహాపండితుడైనప్పటికీ తన భర్త సంపాదన తక్కువ ఉందని ఆమెకి అతడంటే ఇష్టం లేకుండా పోయింది. ఒకనాడు రాత్రి బండరాయితో భర్తను హత్య చేసింది ఆ కర్కశ. చనిపోయిన ఆ మృతదేహాన్ని రాత్రికి రాత్రి ఊరి చివరిలో ఉన్నటువంటి పాడుబడిన బావిలోకి చేర్చి చెత్తా చెదారము నింపి తిరిగి ఇంటికి వచ్చింది. ఆమెకున్న ఒకే ఒక అడ్డు కూడా తొలగిపోయింది. ఇంకా బరి తెగించింది ఆ నిష్ఠుర. తన అందచందాలతో ఎందరో పురుషులను వశపరుచుకొని వారి జీవితాలను సర్వనాశనము చేసి వారి వద్దనున్నటువంటి డబ్బును ఎంతో తెలివిగా లాక్కునేది. అంతేకాకుండా గ్రామంలో అందగత్తెలైన స్త్రీలను తన మాటలతో ఆకట్టుకొని వారికి కూడా తన చెడు బుద్ధులను నేర్పిస్తూ డబ్బు సంపాదిస్తూ ఉండేది. యవ్వనము శాశ్వతము కాదు. చెడు గుణములు కలవారికి పరిస్థితులు కొంతకాలం అనుకూలంగా ఉన్నట్లు కనిపించినా అంతిమాన పరాభవం తప్పదు. విపరీతమైన వ్యభిచారి అయిన ఆమెకు కుష్ఠురోగం సంభవించింది. పతనం ఆరంభమైంది. అంతేగాక సుఖరోగములు కలిగి శరీరం మొత్తం కూడా పీడించసాగింది. అంతవరకు ఆమె చుట్టూ తిరిగిన విటులు ఆమె ముఖము కూడా చూడటం మానేశారు. ఆమె చేసిన ఆకృత్యాలు ఆమె నా స్థితికి చేర్చాయి. పురుగులోడుతున్న శరీరంతో ఆమె ఎంతో నరక బాధలు అనుభవించి చివరికి అతి నికృష్టమైన చావును పొందింది. ఆమె చనిపోయినప్పుడు అయ్యో అని ఎవరు కూడా బాధపడలేదు. పీడ వదిలిపోయింది అనే గ్రామస్తులందరూ కూడా సంతోషించారు. మనిషి ధనము, యవ్వన మదంతో చేసే చాలా తప్పులు చివరికి చాలా నష్టాలను కలిగిస్తాయి. తల్లిదండ్రులు, అత్తమామలను భక్తి శ్రద్ధలతో మనం సేవించాలి. భార్యాభర్తలు పరస్పర అనురాగంతో జీవించాలి. అదే మనకు నేర్చుకోవాల్సిన విషయం.
అదే మనం నేడు తెలుసుకోవాల్సిన విషయం. జీవితమంతా ఒక మంచి పని చేయని ఆ దుష్టురాలు మరణించిన తరువాత నేరుగా నరకలోకానికి తీసుకొని వెళ్ళబడింది. గుప్తుడు ఆమె చేసిన పాపాల చిట్టాను చదివాడు. అది విన్న యమధర్మరాజు ఆమెకి ఎన్నో శిక్షలు విధించాడు. ఇలా ఎన్నో రకాలుగా ఆమెను యమభటులు శిక్షించిన తరువాత ఆమెను కుంభీపాకంలో పడవేసిరి. అందు ఇనుప ముక్కలు గల కాకులు, భయంకరమైన విషనాగులు, తేళ్లు, జర్రులు ఆమెను కుట్టసాగాయి. ఆమె చేసిన పాపాలకు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల వారు నరకంలో పడి నానా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించిన కర్కశ చివరికి కళింగ దేశంలో ఒక కుక్కగా పుట్టినది. ఆ జన్మయందు పూర్వజన్మలో చేసిన పాపాల వలన సరైన తిండి దొరకక, ఆదరించేవారు లేక అందరి చేత కర్రదెబ్బలు తింటూ ఉండేది. కాలం ఎంతో కష్టంగా జరుగుతుంది ఆ కుక్కకు. ఇంతలో కార్తీక మాసం వచ్చింది. ఆ కుక్క నివసించు ఊరిలో ఒక నిష్ఠాగరిష్ఠుడైన ఒక బ్రాహ్మణుడు శివభక్తుడిగా ఉండేవాడు. అతడు కార్తీక సోమవారం నాడు ఉపవాసం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన పిమ్మట బలి అన్నమును అరుగు మీద ఉంచి లోపలికి వెళ్ళాడు. ప్రొద్దుట నుంచి ఏ ఆహారము లభించక పస్తులున్నటువంటి ఆ కుక్క కార్తీక సోమవారము తనకు తెలియకుండానే ఉపవాసం ఉంది. ఎప్పుడైతే విప్రుడు లోనికి వెళ్ళాడో ఆకలితో నకనకలాడుతున్నటువంటి ఆ శునకము ఎంతో గొప్పగా ఆ ఆహారాన్ని తృప్తిగా భుజించింది. ఆ పవిత్రమైన ఆహారాన్ని స్వీకరించుట వలన తనకి తన తన పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. అలాగే మానవ స్వరం కూడా వచ్చింది. అది నోరు తెరిచి మానవ భాషలో, ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షింపుము అని మొరపెట్టసాగింది. ఎవరబ్బా అని ఆ బ్రాహ్మణుడు బయటికి వచ్చేసరికి ఆశ్చర్యము. కుక్క మానవ భాషలో మాట్లాడసాగింది. దీనంగా ప్రార్థించింది. ఎంతో ఆశ్చర్యభరితుడైనటువంటి ఆ బ్రాహ్మణుడు, ఎవరు నీవు, నీ కథ ఏమిటి అని ప్రశ్నించగా ఆ శునకము తన పూర్వజన్మ గాథను తెలియపరిచింది. ఎంతో దీనంగా, కార్తీక మాస వ్రత దురంధరులైన మీరు ఒక్క కార్తీక సోమవార వ్రతం వలన సంపాదించిన పుణ్యమును దారబోసి నన్ను ఈ పాప విముక్తులను చేయండి అని కోరింది. ఆ బ్రాహ్మణుడు ఎంతో దయగలవాడు. ఆ బ్రాహ్మణుడు ఆ కుక్కపై జాలి కలిగి తాను చేసిన సోమవార వ్రతదీక్షలోని ఒకరోజు పుణ్యమును ఆ కుక్కకు దారబోసెను. శివలోకము నుండి శివభటులతో కూడిన ఒక విమానం ఒకటికి అక్కడికి వచ్చింది. అందులో నుంచి శివభటులు దిగి ఆ కుక్కను అందరూ చూస్తుండగానే విమానంలో ఎక్కించుకొని శివలోకానికి వెళ్ళారు. విన్నావా జనక మహారాజా ఈ శునకం యొక్క గాథను? కావున నీవు కూడా పరమ నిష్ఠాగరిష్ఠుడివై కార్తీక సోమవార వ్రత దీక్షను తీసుకొని శివానుగ్రహాన్ని పొందు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. మీలో ఎవరైనా మొదటిసారిగా మన మాతృదేవోభవ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవచ్చును. ఈ వీడియో గురించి మీరు ఏదైనా కామెంట్ కానీ ఏదైనా విషయాన్ని చెప్పాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన మాతృదేవోభవ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.